అందరికీ నమస్తే. మన సబ్స్క్రైబర్లో ఒక సబ్స్క్రైబర్ అమెరికన్స్ ఎక్కువ ఏ సిగరెట్స్ని కొనుక్కుంటారని అడిగారు. ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి అమెరికన్ స్పిరిట్. దీంట్లో మొత్తం మీకు ఫైవ్ ఫ్లేవర్స్ అయితే చూపిస్తున్నా. మొత్తం ఎయిట్ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. అన్ని ఫ్లేవర్స్ తెచ్చి చూపించే అంత బడ్జెట్ అయితే మన దగ్గర లేదు, అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి అమెరికాలోనే బెస్ట్ సెల్లింగ్ cigarettes ఇవి న్యూపోర్ట్స్ అంటారు. వీటిని అమెరికన్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ బెస్ట్ సెల్లింగ్ వచ్చేసి మాల్బ్రో. ఇది ఇండియాలో కూడా ఉంది. న్యూపోర్ట్ cigarettes తర్వాత బెస్ట్ సెల్లింగ్ ఇదే అమెరికాలో. ఇంక ఈ మాల్బ్రో తర్వాత నెక్స్ట్ బెస్ట్ సెల్లింగ్ వచ్చేసి పాల్మాలు. పేర్లన్నీ కొంచెం వింతగా ఉంటాయి. అమెరికాలో ఇంకా చాలా సిగరెట్లు అయితే ఉన్నాయి. నేనైతే బెస్ట్ సెల్లింగే చూపించాను. ఇప్పుడు మీరు చూసేది సిగరెట్లు అన్నిటికల్లా రాజు. దీన్నే డచ్ మాస్టర్స్ అంటారు. చాలా పెద్దగా ఉండిద్ది. దీన్ని చూడంగానే మా తాతయ్య అయితే గుర్తొచ్చాడు. ఆయనకి పెద్ద పెద్ద పొగాకు సొట్లు అంటే పిచ్చి. దీన్ని ఇండియాకి కొరియర్ వేయాలి మా తాతయ్యకి. ఫైనల్గా నేనేమంటానంటే మద్యపానాలు ధూమపానాలు మనకొద్దు, జస్ట్ వీడియో చూసి ఆనందపడండి అంతే. నెక్స్ట్ వీడియోలో ఇవేంటో చెప్తాను. ముందైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. హే.